Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise five point one. Exercise five point one లో first question, what is the disadvantage in comparing line segment by mere observation? చూడండి, మామూలుగా కళ్ళతో అబ్జర్వ్ చేస్తే ఏంటి ఆ డిసడ్వాంటేజ్ అంటే ఏంటి? కళ్ళతో చూసేవన్నీ కరెక్ట్ కాదు కదా, ఆన్సర్స్ అనేవి కరెక్ట్గా రా యాక్యురేట్గా రావు. Okay, line segment for example ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నేనైతే ఎన్ని అనుకుంటాను, త్రీ సెంటీమీటర్స్ అనుకుంటా కళ్ళతో చూసా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కేల్తో చూద్దాం. ఎంత ఉంది? టూ పాయింట్ ఎయిట్ ఉంది. ఇక్కడ ఐతో చూస్తే ఏమో త్రీ సెంటీమీటర్స్ వస్తుంది, టూ పాయింట్ ఎయిట్ ఏంటి స్కేల్తో యూజ్ చేస్తే, స్కేల్ని యూజ్ చేస్తే ఎంత వచ్చింది? Two point eight. ఏది యాక్యురేట్? ఇది యాక్యురేట్, ఇది కరెక్ట్ కాదు, అన్ని వేళలా కరెక్ట్ కాదు. ఓకే, దీనికి ఏంటి చూడండి, we cannot we cannot compare line segment by observation method because it it does not give accurate answer. Accurate answers అనేవి రావు. నెక్స్ట్ సెకండ్ ఇది, why is it better to use divider than ruler while measuring the length of line segment? చూడండి, ఇప్పుడు ఒక ఏదైనా ఒకటి లెంత్ ఇచ్చారు, దాన్ని మనం రూలర్తోనూ నెక్స్ట్ డివైడర్తోనూ కం కంపేర్ చేసి చూడాలంట. ఏది మంచిదంట? రూలర్ కన్నా డివైడరే మంచిదంట. ఎందుకు? దేనివల్ల మంచిది డివైడర్? రూలర్ ఎందుకు మంచిది కాదు when compare to the divider? కానీ మనం ఎక్కువ స్కేల్ని యూజ్ చేసే చేస్తాం, డివైడర్ని యూజ్ చేసి చెయ్యం. ఏంటి దాంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ ఏంటో చూద్దాం. రోలర్లో చూడండి, రోలర్లో thickness of a Thickness of ruler. ఇది ఈ స్కేల్ ఎలా ఉండిద్ది? థిక్గా ఉండిద్ది. దానివల్ల ఒక్కొక్కసారి కూడా డ్రాబ్యాక్స్ అనేవి వస్తాయి, కరెక్ట్ మెజర్స్ రావు. Next angular view of observation of eye. చూడండి, ఈ కంటితో చూసినప్పుడు కూడా మనం ఒక్కొక్కసారి తప్పులు చేస్తాం. చూడండి, ఇప్పుడు స్కేల్ పెట్టి చూస్తాం, ఏదైనా స్ట్రైట్గా చూస్తే ఒకలాగా వస్తుంది, లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తే ఒకలాగా వస్తుంది, రైట్ సైడ్ నుంచి చూస్తే ఒకలాగా ఉండిద్ది. అలా తప్పులు రాకుండా ఉండాలంటే మనం ఏం యూజ్ చేయాలంటే డివైడర్ని యూజ్ చేస్తే అంటే ఏ మిస్టేక్స్ అనేవి రావు. డివైడర్ అంటే ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత అనేసి మెజర్ తీసేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా అయితే మిస్టేక్స్ అనేవి రావు. ఓకే, కరెక్ట్గా ఎప్పుడైనా జీరోకి మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ స్ట్రైట్గా ఐ కాంటాక్ట్ ఎలా ఉండాలి? స్ట్రైట్గా ఉండాలి, అది మెయిన్ పాయింట్. రూలర్తో అయినా చేయొచ్చు, బట్ ఐ కాంటాక్ట్ కరెక్ట్గా ఉంటే రూలర్తో చేసుకుంటేనే బెటర్. ఓకే, థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు చూడండి. Draw any line segment say A B. ఏదైనా ఒక లైన్ సెగ్మెంట్ రాయమన్నారు, దాని పేరు ఏబి పెట్టమన్నారు. చూడండి, దీనికి ఏబి అని పెట్టాం. ఫస్ట్ అదే కదా రాయమన్నారు. Next take any point C lying in between A and B. ఎక్కడో ఒక దగ్గర సి పాయింట్ పెట్టమన్నారు, ఎక్కడ పెడదాం? ఓకే, నెక్స్ట్ వాళ్ళు చెప్పింది ఇక్కడ వరకు చేసేసాం. Measure the length of A B కనుక్కోమన్నారు, BC కనుక్కోమన్నారు, ఏసీ కనుక్కోమన్నారు. ఇది వెరిఫై అయిద్దా లేదా చెక్ చేయమన్నారు. Okay, length of A B, next length of length of B C, length of A C. మనల్ని ఏం కనుక్కోమన్నారు? Is A B is equal to A C plus C B. Okay, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెక్ చేస్తే ఎంత వచ్చిందో చూద్దాం. సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది. మనకి నచ్చింది తీసుకోవచ్చు, అక్కడ వాడు చెప్పిందే తీసుకోవాలని రూల్ లేదు. ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, ఫైవ్కి టూ పాయింట్ త్రీ వచ్చింది. Length of A C two point three. ఇప్పుడు బీసీ కనుక్కుందాం.
Three point three point seven వచ్చింది. ఎంత? Three point seven. ఇప్పుడు is A B equal to A C plus C B అన్నారు. ఏబి ఎంత? సిక్స్ సెంటీమీటర్స్. ఏసీ ఎంత? టూ పాయింట్ త్రీ. బీసీ అన్న సిబి అన్న ఒకటి ఎంత? Three point seven. మొత్తం యాడ్ చేస్తే two point three, three point seven, six. Six centimeters is equal to six centimeter. ఎలా ఉన్నాయి? ఈక్వల్గా ఉన్నాయి. As it verifies, as it verify ఈ రూల్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ చూడండి. If A B C are three points on a line, ఒక లైన్ మీద ఏబిసి పాయింట్స్ పెట్టమన్నారు. సచ్ that ఏంటి? ఏబి ఎంత? ఫైవ్ సెంటీమీటర్ ఉండాలంటే, B C three centimeter and A C eight centimeters ఉండాలి. Which one of them lies between the other two? ఏంటి, ఒక పాయింట్ అనేది రెండింటి మధ్యలో ఉండిద్ది అని చెప్తున్నారు. ఓకే, ఇది చూడండి, ఎంత ఏసీ ఎంత తీసుకోమన్నారు? Eight centimetres. ఎలా పాయింట్స్ పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఏ సి ఎంత? Eight centimetre ఫోర్త్ది. Next AB B point ఎక్కడైనా పెట్టుకోండి. ఎంత ఉండాలంటే ఏబి అంటే ఫైవ్ ఫైవ్ ఉండాలంట. అంటే ఇక్కడ ఇది బి, ఇదంతా ఎంత అంట? Five centimetres. ఈ బీసీ ఎంతంట? Three centimetres. మనం కొలిస్తే ఖచ్చితంగా త్రీ వస్తుంది. ఓకే, త్రీ వచ్చింది. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఈ మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ఎంత? Eight centimeters. Which one of them lies between the other two? చూడండి ఇక్కడ ఏముంది చూడండి. ఏసీ is equal to ఎంత? Eight centimeter. A B is equal to five centimeters. B C is equal to three centimeters. ఇప్పుడు ఏసీ is equal to ఏంటి? ఏబి ప్లస్ బీసీ. ఈ రెండింటి మధ్యలోనే కదా సి బి అనే పాయింట్ ఉంది. Eight centimeter is equal to five centimeter plus three centimeter. మొత్తం ఎంత? Eight centimeter is equal to eight centimeter. Therefore B is lies between A and C. Okay, B అనే పాయింట్ ఏ అండ్ సి మధ్యలో ఉంది. Next fifth question, verify whether D is the mid point of A G. Verify check చేయమన్నారు. ఇది చూడండి, ఏ నుంచి జీ వరకు ఇచ్చారు. D mid point one two three, ఇక్కడ వన్ టూ త్రీ ఖచ్చితంగా అనేది డికి కరెక్ట్గా మిడ్ పాయింట్. ఓకే, ఏడి ఎన్ని యూనిట్స్ వచ్చినాయి? A D is equal to one two three, three units. Next D G ఎన్ని units? One two three, three units. A G is equal to A D plus D G. A D A G is equal to A D plus D G. A G ఎంత? One two three four five six. A D ఎంత? త్రీ ప్లస్ త్రీ ఎంత? Six is equal to six. Therefore D is the mid point of A G. D అనేది ఏజీకి మిడ్ పాయింట్ అంట. చూడండి, ఎప్పుడైనా మిడ్ అంటే అసలు ఆల్రెడీ మిడ్ అంటేనే మధ్యలో. ఈ ఈ ఏకి జీకి మధ్యలో ఉంది ఎవరు? డి. అదే కదా, వెరిఫై చేసామా లేదా? ఓకే, సిక్స్త్ది B is the mid point of A C and C is the mid point of B D and where A B C D lie on a straight line, say Y A B equal to C D. చూడండి, ఫస్ట్ ఒక ఏసీ ఒక పాయింట్ ఏ సి తీసుకుందాం. దానికి మిడ్ పాయింట్ ఎవరు? బి. నెక్స్ట్ ఇంకా ఉంది, C is the mid point of B D. C దేనికి దేనికి మిడ్ పాయింట్? బికి డికి మిడ్ పాయింట్. ఓకే, ఈ ఏబిసిడి ఇలా స్ట్రైట్ లైన్లో ఉన్నాయా లేవా? ఇలా ఒక లైన్ మీద ఇలా ఇన్ని పాయింట్స్ ఉంటే దాన్ని ఏమంటారు? కొలీనియర్ అంటారు. గుర్తుపెట్టుకోండి, కొలీనియర్ పాయింట్స్. మనం ఏం కనుక్కోవాలి? ఏబి ఈక్వల్ టు సిడి అనేది కనుక్కోవాలి. మనకేం తెలుసు? ఇది కరెక్ట్గా మిడ్ పాయింట్ కాబట్టి ఇది ఇది ఎంత ఉంటుందో ఇది ఇది అది కూడా అంతే ఉండిద్ది. చూడండి, ఏబి ఈక్వల్ టు మామూలుగా అయితే ఏంటి? బీసీ అంతే కదా. ఏబి ఈక్వల్ టు బీసీ. ఇప్పుడు B C is equal to B C is equal to C D. Okay, ఇది వన్ అనుకుందాం, ఇది టూ అనుకుందాం. From one and two A B is equal to C D రాసుకోవచ్చు కదా. Since A B is equal to B C అయితే బీసీ ఎంత? సిడి రాసేసుకున్నాం. Okay, understand. Next చూడండి, draw five triangles and measure their sides. Check in each if the sum of length of any two sides is always greater. ఇక్కడ లెస్ దెన్ కాదు, గ్రేటర్ దెన్ రావాలి థర్డ్ సైడ్. చూడండి, ఒక ట్రయాంగిల్ తీసుకుంటే త్రీ సైడ్స్ ఉంటాయని తెలుసు. ఆ త్రీ సైడ్స్ సమ్ చేస్తే, టూ సైడ్స్ సమ్ చేస్తే ఖచ్చితంగా అది థర్డ్ సైడ్కి గ్రేటర్ దాన్ అయి ఉండాలి. అలా ఉంటే అది ట్రయాంగిల్ ఫామ్ చేస్తుంది, లేకపోతే చేయదు. ఓకే, ఇప్పుడు చెక్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఫైవ్ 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 మూడు ఈక్వల్, మూడు ఒకేలాంటి సైడ్స్ తీసుకున్నాం. చూడండి, ఇది ఏబిసి అనుకుందాం. టూ సైడ్స్ తీసుకుందాం, A B plus B C. Two sides ఖచ్చితంగా ఎలా ఉండాలి? Greater than third side. Third side కంటే ఈ రెండు కలిపితే పెద్దది ఉండాలి. ఏబి ఎంత? Five plus five greater than A C ఎంత? Five. Ten greater than five. అంటే ఇది ఇవి ఈ సైడ్స్ ఏంటి? ట్రయాంగిల్ ఫామ్ చేసింది. నెక్స్ట్ త్రీ ఫోర్ ఫైవ్ తీసుకుందాం. Three four five A B C, A B plus B C greater than A C. ఏ సైడ్లైనా తీసుకోవచ్చు, ఇవే తీసుకోవాలని రూల్ లేదు. చూడండి, A B four plus five greater than third side three, nine greater than three. Three కంటే ఖచ్చితంగా ఈ టూ సైడ్స్ అనేవి పెద్దగా ఉంటాయి యాడ్ చేస్తే. ఇది ఫస్ట్, ఇది second. Next C five eight nine. ఇది చూడండి, ఏబిసి. ఈసారి చూద్దాం, nine plus eight eight greater than five. Nine ఏంటి?
A B B C greater than A C. ఖచ్చితంగా ఎలా ఉంది? Seventeen greater than five, five కంటే ఖచ్చితంగా గ్రేటర్ దాన్గానే ఉంది. Next six plus eight greater than three. For example A B C six eight three, A C plus A B greater than A C. చూడండి ఏసీ ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? Fourteen greater than three. B C. Next ఏవైనా రాసుకోవచ్చు. దీన్ని బట్టి మీకు ఏం యాడ్ చేసింది? టూ సైడ్స్ని యాడ్ చేస్తే ఖచ్చితంగా is always greater than the third side, third side కంటే ఎక్కువగా ఉండిద్ది. Four four five A B C. ఇందా నుంచి A B plus B C plus C A రాద్దాం, రాస్తున్నాం కదా. ఇప్పుడు ఏసీ ప్లస్ బీసీ రాద్దాం, గ్రేటర్ దాన్ ఏబి. చూద్దాం ఏసీ ఎంత? ఫోర్ సెంటీమీటర్స్. బీసీ ఎంత? ఫైవ్. బీసీ కూడా ఫోరే, greater than five. Eight greater than five. ఇవన్నీ ఎలా ఉన్నాయి? కంక్లూజన్ ఏంటి? Therefore the length of any two sides, A two sides అయినా తీసుకోవచ్చు, sum of sum of the length of any two sides is always greater than greater than third side. Third సైడ్కి గ్రేటర్ దాన్గా ఉంటుంది. Okay, if you have any doubts comment చేయండి. Please like, share and subscribe to my YouTube channel.